ఇక వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన గ్రంథాలయ భవనం పేరును ఇంద్రారెడ్డి స్మారక భవనం అని పెట్టడాన్ని బీజేపీ నాయకులు తప్పుపట్టడం సరైన పద్ధతి కాదంటూ బడంగ్పేట్ TRS పార్టీ కార్పొరేటర్లు నాయకులు తీవ్రంగా ఖండించారు. బడంగ్పేటలో అభివృద్ధిని చూసి ఓర్వలేకనే బీజేపీ నాయకులు అడ్డుపడుతున్నారని మండిపడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంద్రారెడ్డి చేసిన సేవలు చిరస్మరణీయంగా భవిష్యత్ తరాల వారికి తెలియాలని గ్రంథాలయానికి ఇంద్రారెడ్డి స్మారక భవనం అని పేరు పెట్టడం జరిగిందని తెలిపారు. బ్రతికుండగానే గుజరాత్లో స్టేడియంకు నరేంద్ర మోదీ స్టేడియం అని పేరు పెట్టడం ఏంటని ఎద్దేవా చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ అని పేరు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. అభివృద్ధికి అడ్డుపడకుండా సలహాలు సూచనలు ఇస్తూ కార్పొరేషన్ అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. ఈ సమావేశంలో బడంగ్పేట్ కార్పొరేషన్ మాజీ vice chairman Chigirintha Narasimha Reddy, Badangpet TRS party అధ్యక్షుడు ramidi ram reddy, కార్పొరేటర్లు సున్నగంటి అర్జున్, పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి, pedda bavi anand Reddy, TRS party senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోపల రంగారెడ్డి జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం, భవనం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆ భవనానికి ఇంద్రారెడ్డి గారి స్మారక భవనం అని పేరు పెట్టడం జరిగింది. ఆ పేరు పెట్టి 2 రోజుల ముందు మంత్రివర్యులు దాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ప్రారంభం చేసుకున్న 2 రోజుల తర్వాత ఇక్కడ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి స్థానిక నాదర్గోలు వాస్తవుడైనటువంటి andela sriramulu yadav గారు, వారితో పాటు బీజేపీకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా పేరు ఎందుకు పెట్టిరని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. పేరు తీసేంత వరకు కూడా మేము ఆందోళనలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఆందోళన అనే మాటని, పేరు పెట్టొద్దనే మాటని తీవ్రంగా మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఇంద్రారెడ్డి గారి పేరు ఎందుకు పెట్టాలి? దానికి జవాబుగా ఈరోజు ఇంద్రారెడ్డి గారు ఆయన మరణించేంత వరకు కూడా ఆయన విద్యార్థి దశ నుండే కాకుండా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యలతోటి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు సేవలందించినటువంటి ఘనత ఇంద్రారెడ్డి గారు. ఆయన రాజకీయాలకు వచ్చి ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్యలో ఎన్నో మంత్రి శాఖలను పనిచేసి ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్న తరుణంలో ఆయన ఆయన ఈ యొక్క గ్రంథాలయ సంస్థను జిల్లాల వ్యాప్తిగా కాకుండా మండలాల వ్యాప్తిగా, గ్రామాల వ్యాప్తిగా వ్యాప్తింప చేయడం జరిగింది. నిజంగా కూడా ఆయన ఈ గ్రంథాలయాలని విద్యార్థులకు ఆ రోజు పాఠశాలలు ప్రభుత్వ పాఠశాల తప్ప, గవర్నమెంట్ పాఠశాల తప్ప ప్రైవేట్ పాఠశాల లేని దశలో ఆయన విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో సేవలని గ్రామీణ ప్రాంతాలకు విస్తరించేలా పనిచేసినటువంటి మహానుభావుడు మన పటోట్ల ఇంద్రారెడ్డి గారు. అతని పేరు పెట్టడం తప్ప అని అడుగుతా ఉన్నాం. ఈరోజు మరోసారి కూడా telangana నిద్రపోతున్న సమయంలో telangana రాష్ట్రాన్ని తేవాలని చెప్పి మరోసారి నిద్ర లేపినటువంటి వ్యక్తి మన పటోట్ల ఇంద్రారెడ్డి గారు. ఎంతోమంది విద్యార్థులను ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి మహనీయుడు మన ఇంద్రారెడ్డి గారు. అటువంటి మహనీయుని పేరు ఈరోజు గ్రంథాలయ భవనానికి ఇంద్రారెడ్డి స్మారక భవనం పెట్టడం తప్ప అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు అదే కాకుండా ఈరోజు గ్రంథాలయ సంస్థ, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి గ్రంథాలయ సంస్థ వారు వారి కమిటీ కూర్చొని దాన్ని తీర్మానం చేసుకొని దాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులకు పంపించి దాన్ని ఇక్కడ ఇంద్రారెడ్డి గారి స్మారక భవనంగా పేరు పెడతామని చెప్పి తీర్మానించడం జరిగింది. ఏదేమైనా రాజ్యాంగబద్ధంగా రూల్స్ ప్రకారము ఈరోజు వారి ఇంద్రారెడ్డి గారి స్మారక భవనంగా పేరు పెట్టడం జరిగింది. నిజం కూడా ఈరోజు బీజేపీ వాళ్ళు ఈ అందెల శ్రీరాములుతో పాటు ఉన్నటువంటి నాయకులు ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక sabitha indra reddy గారిని ఏ విధంగా అయితే మేము వ్యతిరేకించాలని తెలియని దశలో ఈరోజు వారి పేరు పెట్టినందుకు వ్యతిరేకించడం సిగ్గుసేట అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి మహానుభావులు ఈ telangana రాష్ట్రంలో, ఈ భారతదేశంలో ఎంతోమంది ఈ యొక్క సేవ భావంతో పనిచేసిన మహనీయులు చాలామంది ఉన్నారు. ఇవాళ భారతదేశంలో కాకుండా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది మహానుభావుల పేర్లు చనిపోయిన తర్వాత వారి యొక్క పేరుని, వారి సేవను చిరస్మరణీయంగా ముందు తరాలకు అందజేయాలని చెప్పి వారి పేరు పెట్టడము ఆనవాయితీగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వస్తూ ఉంది. ఇప్పుడు కూడా మన telangana రాష్ట్రంలో ఈ ఆనవాయితీ ముందుకు పోతా ఉంది. కాబట్టి అటువంటి సేవలు అందించినటువంటి మహనీయులు, మహానుభావుల పేర్లను పెట్టడం తప్పు కాదు. వారి పేరు ఖచ్చితంగా పెట్టాలే. నిజంగా కూడా మీరు చెప్పినటువంటి పేర్లు కూడా వారు అంబేద్కర్ గారు కానీ, ఇలా యాదయ్య గారి పేరు కానీ, ఇంకో మహానుభావులు ఎవరైనా సరే వారి పేరుని మిగతా ఏమైనా మన దగ్గర ఇంకే మిగతా అభివృద్ధి విషయంలో ఏమైనా భవనాలు కట్టినప్పుడు వారి పేరు పెట్టడానికి మీరు ప్రపోజ్ చేయండి. తప్పకుండా మా మేయరు అధ్యక్షతన మున్సిపల్ కార్పొరేషన్లో తీర్మానంకి ఆలోచన చేసి పెట్టే ప్రయత్నం కూడా చేస్తాము. కానీ ఇలాంటి చిల్లర వల్ల మాటలు మాట్లాడొద్దు. భవిష్యత్తులో ఉన్న పేరుని మీ పేరుని కూడా నష్టం చేసుకోవద్దు, ఉన్నటువంటి మీ పార్టీని కూడా నష్టపరచుకోవద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ఏ అభివృద్ధి చేయాలంటే మీరు మాకు తోడొచ్చి మాకు సహకరించండి, సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప ఇసొంటి మహానుభావులని, ఇసొంటి సేవాభావంతో రంగారెడ్డి జిల్లాలనే సేవాభావంతో పనిచేసినటువంటి ఈ పటోట్ల కుటుంబంని ఇంద్రారెడ్డి గారి పేరు పెట్టొద్దనడము చాలా సిగ్గు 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 సేటు మీరు ఈ మాట అనడం అని చెప్పి తెలియజేస్తూ, దీన్ని నిన్న అనడం అనేది మీరు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా ఎంతమంది ఈ రాష్ట్రానికి ఈ దేశానికి సేవ చేసిన వారి పేరు తప్పకుండా ముందుకు పెట్టాలని చెప్పి మేము ఆలోచన విధానాన్ని ఈ గవర్నమెంట్ కానీ ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మీ యొక్క ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి, అందరి ప్రధానమంత్రి, ఆయన ఒక జాతీయ నాయకుడు, సేవాభావంతో పనిచేస్తుండు కాబట్టి ఇలా మరణించక ముందే ఆయన పేరు ఇలా అద్వాని ఉన్నాడు, అద్వాని గారి పేరు ఎందుకో పెట్టరు? వాజ్పేయి గారు ఉన్నారు, వాజ్పేయి గారి పేరు ఎందుకో పెట్టరు? ఇవాళ అద్వానీ గారి ఎంతో సేవలు అందించింది ఈ దేశానికి, అటువంటి పేరు తీసుకోరు, అటువంటి మహానుభావుల పేరు తీసుకోరు. ఇవాళ బతుకుండగానే మోడీ గారి పేరు గుజరాత్ రాష్ట్రంలో ఒక క్రికెట్ స్టేడియానికి పేరు పెట్టిర్రు. అది మంచి పద్ధత? మీరు చెప్పాలి ఈ విషయం. ఎందుకంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, అది పెట్టుకున్న దాన్ని మేము వ్యతిరేకించలేదు, వ్యతిరేకించం కూడా. కానీ మోడీ బ్రతుకుండగానే పెట్టుకోవడం తప్పు లేదు. కానీ ఈసొంటి మహానుభావుడు telangana రాష్ట్రంలో సేవలు అందించినటువంటి ఇంద్రారెడ్డి గారి పేరు పెట్టడం తప్ప ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? మేము ఈ రాష్ట్రానికి దేశానికి సేవలు చేసినటువంటి మహానుభావులను ఎప్పుడు కూడా వ్యతిరేకించాం. ఈరోజు మోడీ గారి పేరు పెట్టినందుకు కూడా వ్యతిరేకించటలేం. కానీ మీరు అన్నందుకు ఇలా మోడీ గారి బతుకుండగా ఎందుకు పెట్టిరని చెప్పి వ్యతిరేకించడం తప్ప అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచనలు విధానాలు తీసుకోవద్దని చెప్పి బీజేపీ నాయకులకు హెచ్చరిస్తాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.